ఈ సమాజంలో ఇవాళ తెలంగాణ పట్ల అవగాహన ఉన్న ఏ బిడ్డ అయినా, ఏ విజ్ఞానవంతుడైనా కూడా కాళేశ్వరం పట్ల కేసీఆర్ గారు చేసినటువంటి ద్రోహాన్ని ఎవరు మర్చిపోరు. ఇవాళ 60 సంవత్సరాల కల సాకారమైన తర్వాత ఆ ప్రజల యొక్క కలలను కాళేశ్వరం ద్వారా కల్లోలం చేసినటువంటి కేసీఆర్ ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. 100% కమిషన్ ముందు హాజరవ్వాల్సిందే, వాస్తవాలు ఒప్పుకోవాల్సిందే, ముక్కు వెండి తెలంగాణ సమాజం దగ్గర దోచుకున్న సొమ్ము తిరిగి అప్పజెప్పాల్సిందే.
అక్క, అంటే మీరు చూసే ఉంటారు, మొన్న రీసెంట్ గా కవిత గారు ధర్నా చేశారు. తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ కి కాళేశ్వరం కమిషన్ మీద నోటీసులు ఇచ్చారు. అది ఎంత వరకు కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి నిజంగానే కేసీఆర్ ఎటువంటి అవినీతి చేయలేదా?
తాగుబోతులకు జాతిపితగా తయారైన కేసీఆర్ గారు తెలంగాణకి జాతిపిత అంటే ఎట్లా? నవ్వుకునే పరిస్థితి.
కాదా, జాతిపిత కాదంటారా?
నువ్వు తెలంగాణ జాతిపిత అని అంటే జయశంకర్ సార్ పేరు చెప్తాం. ఒక విజ్ఞానవంతుడిగా, తెలంగాణ సిద్ధాంతకర్తగా, నా యాస, నా భాష, నా సంస్కృతి ఏమున్నది, ఎట్లా విధ్వంసమైందని జయశంకర్ సార్ మాట్లాడిన తర్వాత కదా మీరు ఎత్తుకున్నది పదం అదే కదా. మరి అట్లాంటప్పుడు ఎవరు అవుతారు? ఒక రాజకీయ పబ్బం కోసము, నీ యొక్క జీవితం కోసము ఒక రాజకీయ పార్టీలో తెలంగాణ ఉద్యమాన్ని నువ్వు తీసుకున్నావని చెప్పినంత మాత్రాన నువ్వు కాలేవు కదా. సబ్బండ వర్గాలు, సబ్బండ జాతులు కొట్లాడితే తెలంగాణ వచ్చింది. అందరూ భాగస్వామ్యం ఉంది అందులో. ఇంట్లో ఉన్న నా అక్కది ఉన్నది, ఒక ముసలవ్వదు కర్ర పట్టుకున్న నా ముసలవ్వదు ఉన్నది, యూనివర్సిటీలో ఉన్న నా విద్యార్థిని ఉన్నది, నిరుద్యోగ పనిచేసిన నా తమ్ముళ్ళది ఉన్నది. ప్రతిది అందరిది భాగస్వామ్యం ఉన్నది తెలంగాణలో, మీ ఒక్కరిది కాదు.